నిన్న జరిగిన ఇనాగ్రేషన్ అరకు కాఫీ స్టాల్ ఇనాగ్రేషన్ మన పార్లమెంట్ లో జరిగిందన్న విషయం మనందరికీ తెలిసిందే అయితే ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్ కి అరకు స్థానిక అరకు ఎంపీని పిలవకపోవడం బాధాకరం అయితే ఈ అరకు స్టాల్ని ఇనాగ్రేట్ చేయడం నిజంగా గర్వించదగ్గ విషయం మనందరికీ ప్రౌడ్ మూమెంట్ ఎస్పెషల్లీ పీపుల్ ఫ్రమ్ ట్రైబల్ కాన్స్టెన్సీకి చెందిన పీపుల్ అందరికీ ఇది ఒక ప్రౌడ్ మూమెంట్ అంతర్జాతీయ ఖ్యాతి కలిగిన అరకు కాఫీ పార్లమెంట్ లో స్టాల్ పెట్టడం నిజంగా గర్వించదగ్గ విషయం అట్లాంటి అంత మంచి విషయాన్ని అరకు స్థానిక ఎంపీగా ఉన్న నన్ను ఇన్వైట్ చేయలేదు కానీ ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి మీ మీడియా ముందుకు రా రావడానికి గల ప్రధాన కారణం నన్ను ఇన్వైట్ చేయలేదు అన్నది కాదు ఇన్వైట్ చెయ్యక నేను ఫీల్ అవ్వలేదు బాధపడలేదు చింతించలేదు కానీ ఈ ప్రాసెస్ జరుగుతుంది అరుగు కాఫీని పార్లమెంట్ లోకి తీసుకుని వచ్చి పెడతాము అనే ఆలోచన మీకు కలిగింది కలిగిన రోజే అక్కడ మన ఎంపీ ఉన్నారు మన సమస్యల మీద ఆమె పార్లమెంట్ లో మాట్లాడుతున్నారు ఆమె వాయిస్ ని వినిపిస్తున్నారు పార్లమెంట్ లో అలాంటప్పుడు అంత అంత మన కోసం ఫైట్ చేసే ఆమెకి ఒక్కసారి చెప్పాలని చనిపించలేదు అరుగు పార్లమెంట్ పార్లమెంట్ లోని కాఫీ స్టాల్ ని పెడితే అరుగు ఎంపీని పిలవాలని కానీ ఈ ప్రాసెస్ లోని ఒకవేళ లేకపోతే ఒకవేళ నా పార్టిసిపేషన్ ఈ పెడితే నాకున్న ఐడియాస్ ఒక రెండు మూడు నేను మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నాను అందరూ టేస్ట్ చేసిందే అంతర్జాతీయంగా కూడా అందరికీ తెలిసిందే అయితే దాని వెనక ఈ రైతులు ఎంత కష్టపడుతున్నారు చెమటోచి కష్టపడి అరకు కాఫీని పండించిన రైతుల్ని ఒక పది మంది రైతుల్ని పార్లమెంట్ వరకు తీసుకుని వస్తే ఇక్కడున్న ప్రముఖులందరూ కూడా అరకు కాఫీని టేస్ట్ చేస్తూ ఉంటే ఆ రైతులు వాళ్ళని చూస్తే వాళ్ళు పడ్డ ఆనందం వాళ్ళు పడ్డ కష్టం అంతా కూడా అక్కడ సాటిస్ఫాక్షన్ అవుతుంది అని చెప్పి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను అదే విధంగా మన అరకు కాఫీ అన్నది ఓన్లీ నాట్ ఓన్లీ ఫేమస్ ఫర్ ద కాఫీ ఇట్స్ ఫేమస్ ఫర్ అదర్ స్పైసెస్ ఇట్స్ ఇట్స్ ఫేమస్ ఫర్ పెప్పర్ ఇట్స్ ఫేమస్ ఫర్ టర్మరి ఇట్స్ ఫేమస్ ఫర్ జాగరీ ఇట్ ఇస్ ఫేమస్ ఫర్ టమరెట్ ఇట్లాంటి స్పైసెస్ ఎన్నో ఉన్నాయి అరకు కాఫీ మాత్రమే అరకుకి ఫేమస్ కాదు అరకు అరకు ఫేమస్ ఫర్ ఆల్ ద స్పైసెస్ ఇట్లా ఎన్నో ఉన్నాయి అట్లాంటివన్నీ కూడా మనం బయటకు తీసుకుని వచ్చి ఇక్కడ పార్లమెంట్ సాక్షిగా ఎంతో మంది ఎంపీలకు కానీ స్పీకర్లు కానీ లేకపోతే ఇక్కడ నిన్న పార్టిసిపేట్ చేసిన అందరికీ మనం తెలియజేసుకో తెలియజేయవలసిన పరిస్థితి ఉండేది ఒకవేళ నన్ను కూడా పార్టిసిపేట్ చేయగలిగితే అదేవిధంగా ఈరోజు నిన్న జరిగిన ప్రోగ్రామ్ లోనే అరకు ఫేమస్ అయిన దింసా నృత్యం ఉంది నిజంగా ఒక పది మందిని మనం తీసుకుని వచ్చి ఆ నిత్యం కూడా అందరికీ తెలియజేసే వాళ్ళం ఇట్లాంటివి ఎన్నో ఉన్న అరుకుని ఓన్లీ వచ్చి ఇద్దరు ముగ్గురు వచ్చి ఇప్పుడు నేను రైతుల్ని తీసుకుని రావాలి అనేసి నేను అనుకున్నాను కానీ పక్కనే ఉన్న ఎంపీని పట్టించుకునే వాళ్ళు రైతులను అంత దూరం నుండి ఎక్కడి నుండి తీసుకు వస్తారు అది నా భ్రమ కాకపోతే అదేవిధంగా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసేది ఏంటంటే ఇట్లాంటి ఇట్లాంటి పనులు ఏవైతే జరుగుతున్నాయో నా ప్రమేయం లేకుండా నందు పిలవకుండా ఇది చేసింది టెంపుల్ ఆఫ్ డెమోక్రసీగా పిలిచి ఈ పార్లమెంట్ లోనే ఇట్లాంటి వైలేషన్ కలుగుతూ ఉన్నప్పుడు మా ఇక్కడ ఉన్న స్థానిక ఎంపీనే పిలవలేనప్పుడు ఇట్లాంటి రకరకాల పనులు లేకపోతే మీటింగ్స్ కానివ్వండి ఏదైనా ఇనాగ్రేషన్ కానివ్వండి నా సొంత కాన్స్టిట్యున్సీ అయిన అరకు మన్యం ఏఎస్ఆర్ జిల్లాల్లో కూడా చాలా జరిగినవే అది ఏదో నామకే వాస్తే ఏదో నేమ్ సీక్ కోసం నన్ను ముందు రోజు నాకు ఫోన్ చేయడం గానీ ఫోన్ చేసి మేడం ఇలా ఉంది అని చెప్పి చెప్పడం గానీ చాలాసార్లు జరిగింది కాకపోతే ఇక్కడ పార్టీలు మీరు కన్సిడర్ చేస్తున్నారా లేకపోతే తక్కువ మంది ఎంపీలు ఉన్నారు కదా వీళ్ళ వీళ్ళని ఎందుకు కన్సిడర్ చేయాలి అని మీరు అనుకో అనుకొని మమ్మల్ని పట్టించుకోవట్లేదేమో నాకు తెలియదు కానీ ఇట్లాంటి ఉన్నప్పుడు ఏది ఏమైనా గానీ పార్టీలను పక్కన పెట్టి ఇట్లాంటి పెద్ద ప్రోగ్రాం అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక ఎంపీగా నాకైతే ఇన్విటేషన్ రావాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను అదే విధంగా నిన్న ఏదైతే జరిగిందో దీనికి ఖచ్చితంగా నేను స్పీకర్ గారిని కలుస్తాను కలిసి నేను ఎక్స్ప్లెనేషన్ నాకు కావాలి సార్ అని చెప్పేసి సార్ని అడుగుతాను అదే విధంగా ప్రైమ్ మినిస్టర్ గారైనా శ్రీ నరేంద్ర మోడీ మోడీ గారికి కూడా నేను లేఖ రాస్తాను ఖచ్చితంగా నాకు ఈ ప్రోటోకాల్ వైలేషన్ ఏదైతే టెంపుల్ ఆఫ్ డెమోక్రసీ అంటున్నారో దాంట్లో ప్రోటోకాల్ వైలేషన్ జరిగింది అది జరిగి ఎవరు చేశారు ఎందుకు చేశారు ఇంటెన్షనలీ చేస్తే ఖచ్చితంగా నాకు జస్టిస్ కావాలి అండ్ నాకు ఎక్స్ప్లెనేషన్ కావాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను ఇది ఒక ఒకరు ఇద్దరు అనేసి మనం మాట్లాడుకునేది ఏమీ లేదు ఎందుకు అనేసి అంటే ఈ రోజు అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది కానీ ఈ రోజు మేము గెలిచింది నలుగురే అయినప్పటికీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాలుగు పిల్లర్లుగా మేము ఉన్నాము అలాంటి అలాంటప్పుడు పార్టీలు పక్కన పెట్టి ఇది ఒక మనకి జరిగిన ఒక ప్రివిలేజ్ గా ఒక ప్రైడ్ గా తీసుకుని నన్ను పిలవాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను చెప్పొచ్చా ఇట్స్ నథింగ్ బట్ ఏ బ్రీచ్ ఆఫ్ ప్రివిలేజ్ ఇది ఎందుకు అని అంటే ఒక పవిత్రమైన పార్లమెంట్లోనే నాకు ప్రోటోకాల్ పాటించట్లేదు ఒక ప్రోటోకాల్ వైలేషన్ అయ్యింది అని అంటే పొద్దున నేను కాన్స్టెన్సీకి మళ్ళీ తిరిగి వెళ్ళినప్పుడు కూడా అక్కడే జరిగిన మనిషికి అక్కడేం జరుగుతుంది అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను ఇదే విధంగా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా నేను ఐ డిమాండ్ ఫర్ ఎన్ ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఈ విధంగా జరిగింది అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను వాళ్ళు నోటీస్ చేసినా చేయకపోయినా అంటే ఇప్పుడు ఎక్కడో ఏపీలో ఉన్న మినిస్టర్లు కానివ్వండి లేకపోతే అఫీషియల్స్ కానివ్వండి అంత దూరం నుండి వచ్చినప్పుడు పక్కనే ఉన్న ఎంపీ కనిపించలేదా వాళ్ళకి నేను ఇప్పుడు ఒక పది మంది రైతులు వచ్చి వాళ్ళు పండించిన కాఫీని అందరికీ రుచి చూస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళలో కలిగిన ఆనందాన్ని గురించి నేను మాట్లాడుతూ ఉంటే కనీసం పక్కనున్న ఎంపీని కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉంది ఈ రోజు అదేవిధంగా నిన్న జరిగిన ఈ ఫంక్షన్ ఏదైతే ఉందో ఇనాగ్రేషన్ చేసి ఈ స్టాల్స్ ని పెట్టడం ఏదైతే ఉందో దాంట్లో నన్ను పిలవకపోవడం అన్నది నన్ను అవమానించినట్టు కాదు నాకు గౌరవం ఇవ్వ ఇవ్వలేని వంటి వంటిది కాదు లక్షలాది మంది నన్ను గెలిపించిన లక్షలాది మందికి మీరు గౌరవం ఇవ్వలేనిటువంటిది అని చెప్పి